Hello అండి, నమస్తే. ఈరోజు వీడియోలో కాకరకాయను చాలా సింపుల్గా అస్సలు చేదు లేకుండా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. వీడియోలో చూపించినట్టుగానే ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది. ముందుగా గ్యాస్పై ఇలా మందంగా ఉన్న ఒక కడాయి పెట్టుకోవాలి. ఆ కడాయిలోకి కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఇలా కాకరకాయ ముక్కల్ని రౌండ్గా కట్ చేసుకొని శుభ్రంగా కడిగిన తర్వాత ఇలా ఆయిల్లో వేసేసుకోవాలి. కాకరకాయ ముక్కలు ఎంత పలుచాగా కట్ చేయడానికి వస్తే అంత పలుచాగా కట్ చేసి వేసుకోండి. నేను హాఫ్ కేజీ కాకరకాయలు తీసుకున్నాను. ఇలా ఆయిల్లో బాగా పెద్ద మంట పెట్టి వేయించుకోవాలి. అంతా పూర్తిగా దగ్గర పడేంత దాకా వేయించుకోవాలి. ఇన్ని కాకరకాయ ముక్కలు ఉన్నాయేంటి అని అనుకోకండి, హాఫ్ కేజీ తీసుకున్నాను కదా, వేయిస్తే పావు కేజీ అంతా అయిపోతుంది. చూడండి, ఇలా బాగా వేయించుకోవాలి. చూడండి, కాకరకాయ ఇలా వేయించుకోవాలి. చూసారుగా, పావు కేజీ అంతా అయిపోయింది. చాలా కాకరకాయలు అక్కడ దాకా ఉన్నింది. చూసారుగా ఎంత తక్కువ అయిపోయిందో. ఇలా వేయించుకున్న తర్వాత జాలి గరిటె ఏదైనా ఉంటే ఆ గరిటెతో ఈ కాకరకాయ ముక్కలన్నీ పక్కకి తీసి పెట్టుకోవాలి. చూడండి, అదే ఆయిల్ ఉంది కదా, అదే ఆయిల్లోకి కొంచెం ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. ఆవాలు జీలకర్ర చిట్పట్మన్న వెంటనే మీడియం సైజువి మూడు ఉల్లిగడ్డలు తీసుకొని ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకొని ఈ ఉల్లిగడ్డలు కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత దాకా కలుపుకుంటూ వేయించుకోవాలి. చూడండి, ఉల్లిగడ్డలు ఇలా ఈ కలర్లోకి వచ్చిన తర్వాత మీడియం సైజువి నాలుగు టమోటోలు తీసుకున్నాను. నాలుగు టమోటోల్ని ఇలా చిన్నగా కట్ చేసేసుకొని వేసుకోవాలి. వేసుకొని అంతా కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని ఈ టమోటోలు కూడా మెత్తబడేంత దాకా మధ్య మధ్యలో కలుపుకుంటూ మగ్గించుకోవాలి. ఇప్పుడు అలాగే సగం టీ స్పూన్ పసుపు కూడా వేసుకుంటున్నాను. వేసుకొని కాకరకాయ ఫ్రైకి సరిపోయేంత ఉప్పును ఇప్పుడే వేసేస్తున్నాను. వేసుకొని ఇది కూడా ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని టమోటో ఉల్లిగడ్డల్ని మగ్గించుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూద్దాం. చూడండి, టమోటో ఉల్లిగడ్డ అంతా ఇలా మెత్తబడిపోయింది కదా. ఇలా పూర్తిగా మెత్తబడిన తర్వాత మనం వేయించి పెట్టుకున్నాం కదా కాకరకాయ ముక్కలు, ఆ కాకరకాయ ముక్కల్ని దీంట్లోకి అయితే వేసేసుకోవాలి. వేసుకొని ఇది కూడా ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. చూడండి, ఇప్పుడు నేను దీంట్లోకి ఒక టీ స్పూన్ కారం వేసుకుంటున్నాను. మీరు కారం ఎక్కువగా తినే వాళ్ళైతే ఇంకొంచెం వేసుకున్నా కూడా సరిపోతుంది. ఇప్పుడు కరివేపాకుని శుభ్రంగా కడిగి దీంట్లోకి వేసేసుకోవాలి. వేసుకొని కారం వేసిన తర్వాత మంటను చిన్నగా పెట్టి ఇదంతా కలిసేలాగా ఒకసారి కలుపుకొని ఇలా ఒక రెండు నిమిషాల పాటు కారం పచ్చివాసన పోయేంత దాకా కలుపుకుంటూ వేయించుకోవాలి.
మంటను పెద్దగా పెట్టారు అంటే కారం మాడిపోతుంది, ఈ కాకరకాయ అంత రుచిగా అనిపించదు. కాబట్టి చిన్న మంట పెట్టి వేయించుకోవాలి. చూసారుగా, చాలా సింపుల్గా ఉండే కాకరకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అస్సలు చేదు అనేది ఉండదు. కాకరకాయ ఇష్టం లేని వాళ్ళకి ఒక్కసారి ఇలా చేసి పెట్టి కాకరకాయ రుచి ఏంటో వాళ్ళకు చూపించండి. అంతే. మరి వీడియో నచ్చితే వీడియోని లైక్ చేసి అలాగే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.